జున్ను కోడలి ఉమ్మడి కుటుంబం. జున్ను చాలా అందమైన అమ్మాయి, మంచి కోడలు. పొద్దున్నే లేచి కల్లాపు జల్లి చక్కగా గుమ్మం ముందు మంచిగా ముగ్గు పెట్టేది. అత్తమామల ఆశీస్సులు తీసుకునేది. అందుకే జున్ను అంటే వాళ్ళ అత్తగారికి మామగారికి చాలా ఇష్టం. జున్ను తోడికోడళ్ళు రాధ, గీత ఇద్దరికీ జున్ను అంటే అస్సలకి ఇష్టం ఉండేది కాదు. ఎప్పుడూ తన మీద చాడీలు చెప్పుకుంటూ ఉండేవాళ్ళు. అత్తగారు అనురాధ, మామగారు జగన్మోహన్ రావు గారు ఇద్దరూ జున్ను గురించి ఇలా చెప్పుకుంటున్నారు.
ఏవండి, ఏ జన్మలో ఏ అదృష్టం చేసుకున్నాము, జున్ను లాంటి మంచి కోడలు ఈ ఇంటికి వచ్చింది. ఇది మన అదృష్టం అనుకోవాలా, లేదా మిగతా ఇద్దరు కోడల్ని చూసుకొని నా దురదృష్టం అనుకోవాలా? నాకు అర్థం కావట్లేదండి
అంటూ అనురాధ మామ జగన్మోహన్ రావు గారికి చెప్తూ ఉంటుంది. అలా ఇద్దరూ కూడా కోడళ్ళు గురించి మాట్లాడుకుంటూ, పెద్ద కోడలు గురించి శభాష్ అనుకుంటూ, మిగతా ఇద్దరు కోడళ్ళు చేసే పనికి బాధపడుతూ ఒకరిని ఒకరు ఓదార్చుకుంటూ ఉంటారు. అత్తగారు మామగారు తను కట్నం తేకపోయినా ఇంతలా ప్రేమిస్తున్నారు అని విన్న జున్ను కన్నీళ్లు పెట్టుకుంటుంది వాళ్ళ ప్రేమకు. జున్నుకి ముగ్గురు పిల్లలు. వాళ్ళు లంచ్ బాక్స్లోకి ఫిష్ ఫ్రై కావాలని మారాం చేయడం వల్ల జున్ను ఫిష్ ఫ్రై రెడీ చేసి హడావుడిగా హాల్లోకి తీసుకువస్తుంది.
పిల్లలు ఎక్కడ ఉన్నారు? తొందరగా రండర్రా, స్కూల్కి టైం అవుతుంది
అని జున్ను పిల్లల్ని పిలుస్తూ ఉంటే తోడికోడళ్ళు ఇలా మాట్లాడుకుంటారు.
చూసావా గీత, ఫిష్ ఫ్రై అంట. డబ్బులేమో నా మొగుడు ఖర్చు పెట్టి చేపల్ని కొనుక్కు వస్తే ఈవిడ ఫ్రై చేసి వాళ్ళ ఆయనకి పిల్లలకి పెట్టుకుంటుంది. సిగ్గుండాలి అసలు. అవును రాధా, ఇలాంటోళ్ళకి సిగ్గెందుకుంటుంది? ఇంట్లో ఉచితంగా ఒకళ్ళ మీద పడి తింటం తప్ప
అంటూ పాపం జున్ను మీద పడి ఏడుస్తూ ఉంటారు. జున్నుని మాటలతో బాధ పెడతారు. తోడికోడళ్ళు మాటలు విన్న జున్నుకి చాలా బాధ వేస్తుంది. తన బాధని గుండెల్లో దాచుకుంటుంది పిల్లల కోసం.
పిల్లలు రండర్రా, త్వరగా రండి అని చెప్తున్నాను కదా.
అమ్మా వస్తున్నాం వస్తున్నాం, ఇక్కడే ఉన్నాం. ఫిష్ ఫ్రై రెడీయా? స్కూల్ టైం అవుతుందమ్మా. యూనిఫామ్ ఐరన్ చేసావా? వెంటనే బాక్స్ పెట్టేసి టిఫిన్ పెట్టేయమ్మా, మేము స్కూల్కి బయలుదేరుతాము
అని పిల్లలు అంటూ ఉంటే,
రెడీ అమ్మా, బాక్సుల్లో కూడా సర్దేశాను, మీరు గబగబా రెడీ అవ్వండి, స్కూల్కి ఇంకా కొద్దిగా టైమే ఉంది
అని జున్ను హడావుడి పడుతుంది. ఇదంతా బయట నుంచి చూస్తున్న జున్ను భర్త, ఇద్దరు మరుదులు ఇలా మాట్లాడుకుంటూ ఉన్నారు. జున్ను భర్త చరణ్,
ఏంట్రా ఇలా జున్ను వదిన్ని ఇబ్బంది పెడితే మీకు ఏమీ అనిపించట్లేదా మీ భార్యలకి చెప్పాలి అని? అదేంటన్నయ్యా అలా అంటున్నావు? దీంట్లో తప్పేముంది? సంపాదించేది మేము, తినేది మీరా
అంటూ రెండోవాడు, తర్వాత మూడోవాడు, ఇక అదే తంతు. జున్నుని అమర్యాదగా మాట్లాడుతూ వాళ్ళ భార్యల్ని వెనకేసుకొస్తూ చరణ్ మనసుకి గాయం చేశారు.
ఛీ, ఏం జన్మ నాది! ఆఖరికి మరుదులు కూడా ఇంత అవమానంగా మాట్లాడుతున్నారు. నేను ఈ ఇంట్లో ఉంటే నా భర్తకు కూడా మర్యాద లేదు. ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి
అంటూ ఇంట్లో అవమానాలు విని తనకి మర్యాద లేదు అని తెలుసుకున్న జున్ను బోరు బోరున ఏడుస్తుంది. కన్నీళ్లు తుడుచుకొని పిల్లలకి బాయ్ చెప్పి వాళ్ళని స్కూలుకి పంపేస్తుంది. ఇంట్లో పరిస్థితి తెలియని పిల్లలు సంతోషంగా స్కూలుకి వెళ్తారు.
దేవుడా, ఎందుకు నన్ను ఇంత పేదరికంలో పుట్టించావు? ఆఖరికి మరుదులు, తోడికోడళ్ళు వీళ్ళనే మాటలు తట్టుకోలేకపోతున్నాను స్వామి
అంటూ అత్తగారిని మామగారిని తలుచుకొని బాధపడుతుంది. పిల్లలు స్కూల్ నుంచి వస్తారు.
పిల్లలు, మన వల్ల నాన్న ఈ ఇంట్లో మాటలు పడాల్సి వస్తుంది. మనం ఇక్కడి నుంచి అమ్మమ్మ వాళ్ళింటికి వెళ్ళిపోదాం
అంటూ జున్ను అక్కడి నుంచి పిల్లల్ని తీసుకొని బయలుదేరుతుంది. ఈ విషయం తెలుసుకున్న జున్ను అత్తగారు,
ఏవండి, ఏది జరగకూడదనుకున్నానో అదే జరిగిపోయింది. జున్ను పిల్లలతో ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి అనుకుంటుందండి
అని బాధతో ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో మామగారు,
చూడు అనురాధ, ఇలా ఏడిస్తే సమస్యకి పరిష్కారం లభిస్తుందా? కాదు. నువ్వెళ్ళి నీ చిన్న కోడలతో మాట్లాడు, వాళ్ళకి మంచి బుద్ధి వచ్చేటట్టు చూడు.
అలాగేనండి, మీరు చెప్పింది కూడా నిజమే. ఇక ఆ ప్రయత్నాల్లో ఉంటాను. జున్నుని ఈ ఇంట్లో నుంచి వెళ్ళనివ్వను
అని జున్ను మీద ప్రేమతో ఎలాగైనా తోడికోడలను మార్చి జున్నుని పిల్లల్ని ఇంట్లో ఉంచుకోవాలని అత్తగారు మామగారు నిర్ణయించుకుంటారు.
చూడండి గీత, రాధ, జున్ను మన ఇంటికి పెద్ద కోడలు. మీరు ఆ విషయం మర్చిపోయారా? మీరు ఎన్ని తప్పులు చేసినా, ఎంత ఎత్తి పొడుస్తూ మాట్లాడినా ఏనాడైనా మీ అక్కగా నవ్వుతూ వెళ్ళిపోయిందే కానీ మిమ్మల్ని మీ భర్తల ముందు తక్కువ చేసి మాట్లాడలేదు. అవునా కాదా? మరి అలాంటి దాన్ని బాధ పెట్టడం మీకు తగునేనా? ఇకనైనా బుద్ధి తెచ్చుకోండి. మీ వల్ల జున్ను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతుంది.
క్షమించండి అత్తయ్య, తప్పు చేశాము. అక్కని తప్పుగా అర్థం చేసుకున్నాము. ఇక నుంచి మేము కూడా అక్కలాగా మారతాము, మంచిగా ఉంటాము. అక్కని బాధ పెట్టమని మీకు మాట ఇస్తున్నానత్తయ్య. ఇప్పుడే వెళ్ళి అక్కని బ్రతిమిలాడుకుంటాము
అని చెప్తారు. ఇక వెళ్ళిపోతున్న జున్ను దగ్గరికి అత్తగారు మామగారు భర్త వెళ్తారు.
ఏమ్మా జున్ను, ఈ కుటుంబాన్ని వదిలి వెళ్ళిపోవాలి అనుకుంటున్నావా?
అంతకంటే ఈ మామగారిని చంపేయి తల్లి, అంతేకాని నిన్ను చూడకుండా మేము ఉండగలమా చెప్పు తల్లి.
అని కన్నీళ్లు పెట్టుకుంటారు. అత్తగారు పిల్లల్ని దగ్గరికి తీసుకొని, నా కొడుకుని పిల్లల్ని అన్యాయం చేయకు జున్ను, మమ్ముల్ని వదిలి వెళ్ళకమ్మా, నిన్ను వదిలేసి మేము బ్రతకలేము తల్లి. అత్తగారి మాటలకు జున్నుకి కన్నీళ్లు వస్తాయి. అదేంటత్తయ్య అలా మాట్లాడుతున్నారు? మీరు నా కుటుంబం, మిమ్మల్ని వదిలేసి నేను ఎక్కడికి వెళ్తాను? నా వల్ల మీరు కూడా మాటలు పడాల్సి వస్తుందని ఈ నిర్ణయం తీసుకున్నాను. ఇంకా ఎప్పుడూ ఇలాంటి పరిస్థితి రానివ్వను అని చెప్తుంది. ఇంతలో రాధ, గీత ఇద్దరూ కూడా జున్ను దగ్గరికి వస్తారు. అక్క, మేము చేసింది పొరపాటే, మమ్మల్ని క్షమించమని అడుగుతుంది. మన మధ్యన క్షమాపణ ఏంటి అని జున్ను వాళ్ళని దగ్గరికి తీసుకుంటుంది. మనం ముగ్గురం తోడికోడలం, ఎప్పుడు కలిసిమెలిసే ఉండాలి అని చెప్తుంది. చాలా సంవత్సరాల తర్వాత అందరూ కలిసి కూర్చుంటారు. అందరికీ ఇష్టమైన ఫిష్ ఫ్రై ఎంతో రుచిగా జున్ను చేసి టేబుల్ మీద పెడుతుంది. వేడి వేడి ఫిష్ ఫ్రైని తింటూ చాలా కబుర్లు చెప్పుకుంటూ కుటుంబం అంతా కూడా నవ్వుతూ ఉంటారు. సాయంత్రం వేళ ఐస్ క్రీమ్ కొనుక్కొని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. మరి ఈ కథ మీకు ఎలా అనిపించింది? ఈ స్టోరీ మీకు బాగా అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.